ప్రతి ఒక్క కార్యకర్త కూడాను ఎంతో ధైర్యంగా ముందుకు వస్తున్నారు, మహిళలు ముందుకు వస్తున్నారు. మరి విద్యార్థులు కూడాను చాలామంది ప్రతి కొత్తగా ఓటు హక్కు పొందినటువంటి ప్రతి ఒక్కరు కూడాను జనసేన పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు ముందులో ఓటు హక్కు లేదు. ఈరోజు ఓటు హక్కు కల్పించిన తర్వాత, వాళ్ళకు ఓటు హక్కు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడాను మొట్టమొదటి చూపు జనసేన పార్టీ వైపే ఉంది. జనసేన పార్టీ వైపు యువకులు, యువత అంతా కూడా ముందుకు వస్తున్నారని చెప్పనంటే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు అయితేనేమి, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు అయితేనేమి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకునేసేసి మొత్తం యావన్ మంది కూడాను ఈ జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. అందుకనే ఈ సందర్భంగా చెప్తున్నాం, ప్రతి ఒక్కరు కూడాను జనసేన పార్టీలో ఉన్నటువంటి జన సైనికులు అందరూ కూడా, వీర మహిళలందరూ కూడాను కొత్తగా ఎవరైతే జనసేన పార్టీలోకి వచ్చి సభ్యత్వం తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడాను హృదయపూర్వకంగా welcome చెప్తున్నాం, స్వాగతం పలుకుతున్నాం. మాతో పాటు వాళ్ళు కూడాను పార్టీ కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు, పార్టీలో గుర్తింపు ఉంటుంది. ఈ విధంగా జనసేన పార్టీని బలోపేతం చేసే దిశగా మేము ముందుకెళ్తాం. రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునేసి మేమందరం కష్టపడి పనిచేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం. జై జనసేన.
గుంతకల్లు పట్టణంలో జనసేన క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమం మూడవ రోజు దిగ్విజయంగా సాగుతుంది. జన సైనికులు మరియు ప్రజలు తప్పనిసరిగా జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వంను నమోదు చేయించుకోవాలని జనసేన పార్టీ గుంతకల్ నియోజకవర్గం సీనియర్ నాయకులు పూల రమణ కోరారు. గుంతకల్ జనసేన పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలతో నాలుగో విడత సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పూల రమణ ఆధ్వర్యంలో మూడవ రోజు చేపట్టారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ గుంతకల్ నియోజకవర్గ సీనియర్ నాయకులు పూల రమణ మాట్లాడుతూ, జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు గుంతకల్ నియోజకవర్గంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టినట్లు వివరించారు. జనసేన పార్టీ మరింత బలోపేతం అయ్యేందుకు పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలు, జన సైనికులు, వీర మహిళలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. పార్టీ సభ్యత్వం తీసుకుంటే సభ్యులకు మేలు జరుగుతుందన్నారు. ఏ పార్టీలో లేని విధంగా 5 లక్షల ప్రమాద బీమా, 50,000 మెడికల్ ఇన్సూరెన్స్ పార్టీ అధిష్టానం అందిస్తుందన్నారు. కావున ప్రజలు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. అనంతరం పలువురు చేత సభ్యత్వ నమోదును చేయించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు గోవిందరాజులు, శేఖర్, బాలాజీ, పండు కుమార్, జనసేన వీర మహిళల నాయకురాలు వక్కల ఉమ, జంగడి ప్రేమలత, అంచికట్టి జయశ్రీ, ఉమ్మరిశెట్టి స్వర్ణలత, ఆకుల శారద, నారాయణమ్మ, లలిత, ఉష, జయశ్రీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఇవాళ మూడవ రోజు. మరి ఈ మూడో రోజులో భాగంగా గుంతకల్లో ఉన్నటువంటి మోదినాబాద్ ఏరియాకు ఇక్కడికి ఇచ్చేసాము. పోటర్ లైన్, మోదినాబాద్ మరియు పోటర్ లైన్ ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడాను మన కార్యకర్తలను, జనసేన పార్టీ సింపథైజర్లని అందరినీ కలుస్తున్నాము. కొత్తగా ఇప్పుడు సభ్యత్వ నమోదులో చాలామంది కొత్త వాళ్ళు కూడా మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆయన యొక్క రాజకీయ చరిత్రలో ఇప్పుడున్నటువంటి ఈ సందర్భంగా ఆయన అందరూ కూడా మెచ్చుకుంటున్నారు. ప్రజలందరూ కూడాను జనసేన పార్టీకి సభ్యత్వం మాకు కావాలా మాకు కావాలని చెప్పని వాలంటీర్గా ముందుకు వస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది మా అందరికి కూడాను. ఎందుకంటే మేము పార్టీ పుట్టినరోజు నుంచి మేము పనిచేస్తున్నాము. ఇప్పుడు పార్టీ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునేసి ప్రజలందరూ కూడాను వారికి వారు సొంతంగా ఒక సునామీలాగా వచ్చి మాకు సభ్యత్వం కావాలి, జనసేన పార్టీ అంటే మాకు ఇష్టం అని చెప్పనేసి ముందుకు వస్తున్నారు. కాబట్టి అందరినీ కూడాను జనసేన పార్టీలోకి ఇన్వైట్ చేస్తున్నాము. అందరూ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. సభ్యత్వ కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా కూడాను జన సైనికులు, ముఖ్యంగా వీర మహిళలు అయితే చాలా ముందుకు వస్తున్నారు. వాళ్ళు అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలు చాలా సంతోషంగా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. మరి ఇదే విధంగా ఈ గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి 37 వార్డులు అయితేనేమి, మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడాను ఈ యొక్క అద్భుతమైనటువంటి జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతూ ఉంది. పల్లెల్లో కూడా, గ్రామాల్లో కూడాను ఎంతో అద్భుతంగా ముందుకు వస్తున్నారు. ప్రజలందరూ కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నమ్మినారు కాబట్టి ఈరోజు రాష్ట్ర పరిస్థితులను బట్టి, రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు అద్భుతంగా జరుగుతున్నాయి. చాలా సంతోషంగా ఉంది. ఇంకా సభ్యత్వ నమోదు కార్యక్రమం ఇంకా ముందు ముందుకు పోతుంది. ఇంకా వేలాది మంది కాదు, లక్షలాది మంది కూడాను ఈ సభ్యత్వ కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి వాతావరణం వచ్చిందని చెప్పంటే చాలా సంతోషంగా ఉంది. మరి మా జిల్లాలో కూడాను నాకు తెలిసి మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల కంటే కూడాను అనంతపురం జిల్లాలోనూ అత్యధిక జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుందని చెప్పని విశ్వసిస్తున్నాము. మరి మా జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల కంటే కూడాను గుంతకల్ నియోజకవర్గంలో అత్యధికంగా జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేస్తామని చెప్పని నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, ముందుకు పోతున్నాము. అందరూ ప్రజలు కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు, వాళ్ళు కూడా మాకు welcome చేస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే, జనసేన పార్టీలో ఎవరైతే సభ్యత్వ కార్యక్రమంలో పాల్గొంటున్నారో వాళ్లకు మా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఈ ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే కూడాను బీమాను కూడా కల్పిస్తున్నారు. మళ్ళీ అందులో ఏదైనా దురదృష్టవశాత్తు జరగడానికి జరిగితే కూడాను 5 లక్షల రూపాయలు జనసేన పార్టీ తరఫున ఆ యొక్క సభ్యుడికి, ఆ యొక్క కార్యకర్తకు ఇచ్చేటువంటి విధంగా రూపకల్పన చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞత వందనాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఎక్కడైనా కూడా ప్రమాదవశాత్తు ఏదైనా గాయాలు అవుతే ఏదైనా అవుతే కూడాను మెడికల్ రీఎంబర్స్మెంట్ కింద 50,000 రూపాయలు తక్షణమే వాళ్ళకు ఇచ్చేటువంటి విధంగా ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమం ఉంది. కాబట్టి అందరూ కూడాను, ప్రతి ఒక్క కార్యకర్త కూడాను ఎంతో ధైర్యంగా ముందుకు వస్తున్నారు. మహిళలు ముందుకు వస్తున్నారు. మరి విద్యార్థులు కూడాను చాలామంది, ప్రతి కొత్తగా ఓటు హక్కు పొందినటువంటి ప్రతి ఒక్కరు కూడాను జనసేన పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు ముందులో ఓటు హక్కు లేదు. ఈరోజు ఓటు హక్కు కల్పించిన తర్వాత, వాళ్ళకి ఓటు హక్కు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడాను మొట్టమొదటి చూపు జనసేన పార్టీ వైపే ఉంది. జనసేన పార్టీ వైపు యువకులు, యువత అంతా కూడా ముందుకు వస్తున్నారని చెప్పనంటే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు అయితేనేమి, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు అయితేనేమి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకునేసేసి మొత్తం యావన్ మంది కూడాను ఈ జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. అందుకనే ఈ సందర్భంగా చెప్తున్నాం, ప్రతి ఒక్కరు కూడాను జనసేన పార్టీలో ఉన్నటువంటి జన సైనికులు అందరూ కూడా, వీర మహిళలందరూ కూడాను కొత్తగా ఎవరైతే జనసేన పార్టీలోకి వచ్చి సభ్యత్వం తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడాను హృదయపూర్వకంగా welcome చెప్తున్నాం, స్వాగతం పలుకుతున్నాం. మాతో పాటు వాళ్ళు కూడాను పార్టీ కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు, పార్టీలో గుర్తింపు ఉంటుంది. ఈ విధంగా జనసేన పార్టీని బలోపేతం చేసే దిశగా మేము ముందుకెళ్తాం. రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునేసి మేమందరం కష్టపడి పనిచేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం. జై జనసేన.
జై జనసేన.